చెప్పే పొజిషన్లో ఇవాళ జోగి రమేష్ కానీ జగన్ రెడ్డి కానీ లేరు. ఈ అక్రమాలన్నీ కూడా జగన్ రెడ్డి కనుసన్నల్లో జరిగాయి, సజ్జల రామకృష్ణారెడ్డి డైరెక్షన్లో జరిగాయి. ఈ దోపిడీ కార్యక్రమాలు కానీ ఈ దందా కార్యక్రమాలు కానీ ఇవన్నీ కూడా జగన్ రెడ్డి కనుసన్నల్లోనే జరిగాయి. పూర్తి స్థాయిలో అటు పెడన నియోజకవర్గం అవ్వచ్చు, పెనమలూరు నియోజకవర్గం అవ్వచ్చు, మైలవరం నియోజకవర్గంలో కూడా ఇబ్రహీంపట్నంలో బూడిద దందా, ఇటు కొత్తూరు తాడేపల్లిలో పోలవరం మట్టి దందా, పోలవరం గ్రావెల్ దందా, మొత్తం కూడా పెద్ద ఎత్తున వందల కోట్ల దోపిడీ జరిగింది. ఇవన్నీ కూడా విచారణ జరిగినట్టయితే సిఐడి కావచ్చు, సంబంధిత అధికారులు కావచ్చు, సంబంధిత డిపార్ట్మెంట్లు కావచ్చు, ఇవన్నీ కూడా విచారణ జరిగితే ఇంకా కొన్ని వందల కోట్ల దోపిడీ బయటపడే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి సంబంధిత యంత్రాంగం ఎవరైతే వాళ్ళ కూటమి ప్రభుత్వం అధికార యంత్రాంగం అంతా కూడా ఈ ఇబ్రహీంపట్నం బూడిద దందా, పోలవరం మట్టి దందా, పోలవరం గ్రావెల్ దందా, ప్లస్ ఏదైతే పట్టిసీమ నీళ్ళు వచ్చే కాలువ గ్రావెల్ కూడా కొట్టేసి ఆ కాలువ మట్టి కూడా తోకెళ్ళిపోయారు. దీంట్లో మాజీ మంత్రి ఎవరైతే అంబటి రాంబాబు ఉన్నాడు, ఎమ్మెల్సీ రఘురామ్ ఉన్నాడు, తర్వాత జోగి రమేష్ ఉన్నాడు, పెద్దిరెడ్డి మనుషులు ఉన్నారు, పులివెందుల మనుషులు ఉన్నారు, అట్లాగే నందిగం సురేష్ మనుషులు ఉన్నారు, అట్లాగే చాలామంది నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు మొత్తం కూడా ఈ దందాలో వీళ్ళందరూ కూడా ఉన్నారు. ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇవన్నీ సంబంధిత అధికార యంత్రాంగం అంతా కూడా దీని మీద దృష్టి పెడితే కొన్ని వందల కోట్ల పోలవరం గ్రావెలు మట్టి భావితరాల కోసం, భవిష్యత్ తరాల కోసం చంద్రబాబు నాయుడు గారు పెద్ద ఎత్తున గుట్టలు పోసి అవన్నీ కూడా ప్రభుత్వ లెక్కల్లో పెట్టి వాటిని కాపాడితే తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో ఈ ఐదేళ్ల కాంగ్రెస్ పరిపాలనలో ఆ గ్రావెలు, మట్టి, ఇబ్రహీంపట్నం బూడిద వంద వందల కోట్ల ఆస్తి దోపిడీ చేశారు. ఇవన్నీ కూడా విచారణ జరగాలి, ఇవన్నీ కూడా బయటికి రావాలి, ఈ దోపిడీ అంతా కూడా బయటపడాలి. ఇవాళ గావు కేకలు పెడుతున్నారు చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీదకి మీరు వినతి పత్రాలు ఇస్తామని చెప్పి వందల మంది గోండాలు తీసుకొచ్చి వాళ్ళ తెలుగుదేశం పార్టీ నాయకుల మీద దాడి చేసి తల్ల పగలగొట్టి, కాళ్ళు కాళ్ళు ఎరగొట్టి, రాళ్లతో కొట్టి ఎంతమంది మీద దాడి చేశారు. జోగి రమేష్ ఆధ్వర్యంలో వందల మంది ఆ రోజు.